నమస్తే అండి, నేను రోజా. pakistan దగ్గర నూట ముప్పై అణ్వాయుధాలు ఉన్నాయంట, మమ్మల్ని రెచ్చగొడితే యుద్ధం అని చెప్తున్నాడు. మరి మా దగ్గర నూట డెబ్బై అణ్వాయుధాలు ఉన్నాయి, మరి మేము ఈ గోళీలు ఆడుకోవడానికి పెట్టుకున్నాం ఏం పక్కన. అదేవిధంగా మా దగ్గర అగ్ని క్షిపణులు ఉన్నాయి, బ్రహ్మోస్ క్షిపణులు ఉన్నాయి, జలాంతర్గాములు ఉన్నాయి, కొన్ని వేల వాయుసేన ఉంది, ఎయిర్ ఫోర్స్ భయంకరమైనది ఉంది, విక్రాంతులు ఉన్నాయి, టార్పిడోలు ఉన్నాయి. ఇవన్నీ మేము ఏం చేసుకోవడానికి పెట్టుకున్నాం? సదరు మంత్రికి అర్థం కావట్లేదు అనుకుంటా బహుశా. మీ మీ ట్యా యుద్ధ ట్యాంకులే అవి తుప్పట్టేసి కదలతలేదని చెప్పేసి జనం మాట్లాడుకుంటున్నారు, ఎర్రి నవ్వులు నవ్వుకుంటున్నారు మిమ్మల్ని చూసి మీ pakistan జనమే. మా దగ్గర నూట ముప్పై అణ్వాయుధాలు ఉన్నాయి, మీకోసమే ఇవి, రెచ్చగొడితే యుద్ధమే. మేమెక్కడ రెచ్చ రెచ్చగొట్టేది? అసలు మా దేశం మీద కాల్పులు జరిగిందే మీ ఉగ్రమోక, మీరు పెంచి పోషించినటువంటి ఉగ్రమోక మా దేశంలో ఇరవై ఎనిమిది మంది ప్రాణాలను బలిగొంది. మళ్ళీ సిగ్గు లేకుండా బయటకు వచ్చి వాడంటాడు సింధు రివర్ నీళ్లు ఆపితే కనుక సింధు సింధులో పారేది నీరు కాదు రక్తం అని, అది కూడా హిందువుల రక్తం అంట. ఇంకొకటి కూడా అంటాడు, మీరు సింధు రివర్ నీళ్లు ఆపితే కనుక మేము మోడీ శ్వాస ఆపుతామని. ఒకసారి ఆపండి చూద్దాం, మోడీ శ్వాస ఆపండి చూద్దాం. pakistan నేతలు భారత్పై అడ్డగోలు కారు కూతలు కూస్తున్నారు. ఒక వాళ్ళ దేశం ప్రజల ముందు మేం కూడా మగవాళ్ళమే, మా దగ్గర కూడా మొగతనం ఉంది అని నిరూపించుకోవాలని చెప్పేసి తెగ ఎంపర్లాడుతున్నారు. గట్టిగా ఇండియన్స్ అందరూ కూడా పొద్దున్నే లేచి పోతే కొట్టుకుపోయే దేశం కూడా సవాళ్ళు విసురుతా అంటే సిగ్గుపడుతున్నాం మీలాంటి వాళ్ళని చూసి. ఉగ్రవాదులు పెంచి పోషించినటువంటి భారత్పై దాడులు ప్రేరేపించడమే కాకుండా మీదికెళ్ళి మన దేశానికి వార్నింగ్లు ఇస్తున్నారు. వాడు ఆయన ఎవరో చెప్పినారు, ఆ పెద్ద ఆయన, వాడు అనడం కరెక్ట్ కాదు, వయసుకు తగ్గ రెస్పెక్ట్ ఇవ్వాలా, ఎందుకు కూడా రెస్పెక్ట్ ఇస్తున్నానని చెప్తాను. ఒప్పుకున్నాడు, ఉగ్రవాదాన్ని పెంచి పోషించింది మేమే, పాముకు పాలు పోసి పెంచితే కనుక ఏమవుతుందో ఈ రోజున మాకు తెలుస్తుంది, మేము పెంచి పోషించడం కారణంగానే ఈ రోజున ఉగ్రవాదంతో మేము ఇంటర్నల్గా సఫర్ అవుతున్నాం అని చెప్పేసి యూకే మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చినాడు. దావుద్ ఇబ్రహీం ఎక్కడున్నాడు? ఒసామా బిన్ లాడెన్ ఎవరి దగ్గర వచ్చాడు? ప్రపంచంలో ఉన్నటువంటి టెర్రరిస్ట్ మోకంతా కూడా ఎక్కడ ఇలా పాయింట్ అవుట్ చేస్తే కనిపించే దేశం మీ దేశం. పైపెచ్చి మీ దేశానికి వార్నింగ్లా? మీ దగ్గర నూట ముప్పై అణ్వాయుధాలు ఉన్నాయా? మరి మా దగ్గర నూట డెబ్బై నూట డెబ్బై అణ్వాయుధాలతో మేమేం చేయాలి? మీ దగ్గర ఇంకా వాటికి సర్వీసింగ్ అన్నా చేస్తున్నారో లేదో తెలియదు, కానీ మా మాత్రం నిరంతరం సర్వీసింగ్లోనే ఉంటాయి. మా హెచ్ఏఎల్ కావచ్చు, డిఆర్డిఓ కావచ్చు, రోజుకు కొత్త వెపన్ తయారు చేస్తా కూర్చోబెడుతుంది. మా ఆకాష్ మిసైల్స్ కోసం ప్రపంచ దేశాలు ఎదురు చూస్తూనే ఉన్నాయి. మరి మీ దగ్గర నుంచే ఏముండవు. అదేమంటే ఇది సంగతి. నూట ముప్పై అణ్వాయుధాలు ఉన్నాయంట, ఏం పీకుతారు? ఏదో ఒకటి వెయ్యండి చూద్దాం. కానీ ఏంటంటే ఇండియా లెక్క ప్రకారం ఏంటంటే నో ఫస్ట్ యూజ్ అనమాట. మనం అణ్వాయుధాలని ముందు వాడకూడదు. ఎవడైనా మన దేశం మీద అణ్వాయుధాలు అటాక్ చేస్తే మాత్రమే మనం రియాక్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే నో ఫస్ట్ యూజ్ పాలసీ ప్రకారం pakistan వచ్చేసి వాళ్ళకి నో ఫస్ట్ యూజ్ లేదు అంటే వాళ్ళు స్టార్ట్ చేయొచ్చు, బట్ వాళ్ళు లాంచ్ చేసిన వెంటనే మనం అటాక్ స్టార్ట్ చేసేయచ్చు అనమాట. చెప్తున్నా కదా, వీటికి సర్వీసింగ్ చేస్తున్నారో లేదో తెలియదు, అవి అసలు కొన్నాయో లేదో కూడా తెలియదు. మరి ఆ ముసలోడు ఎక్కడో రష్యా దగ్గర పనిచేసి దొబ్బుకొచ్చిన దాంతో ఆ యురేనియం వాటితో వీటితో మొత్తానికైతే ఒక నూట డెబ్బై చేశాడంట, నూట ముప్పై చేశాడంట అణుబాంబులు. అవి ఉన్నాయి అని చెప్పేసి విర్రవీగుతున్నారు. సో మొత్తానికి ఒళ్ళు బలిసిపోయింది, తొండముదిరి ఊసరవెల్లిలా మారిపోయినారు. గట్టి సమాధానం చెప్పాల్సిందే, ఈసారి వెనక్కి తగ్గకూడదు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గాల్సిన పనే లేదు భారత్కి.